ఏపీలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, సామాన్యులు అనే తేడా లేకుండా అందరూ ఎంతో ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొంటున్నారు. వైసీపీ నేతలు, మాజీ మంత్రులు రోజా, అంబటి రాంబాబు కూడా వేడుకల్లో సందడి చేశారు. గుంటూరులో అంబటి రాంబాబు సంక్రాంతి పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో రోజా కూడా పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో మొదటి విజేతకు లక్ష, రెండో విజేతకు యాభై వేల చొప్పున బహుమతులు అందజేశారు. రోజా మాట్లాడుతూ రాంబాబు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే రాంబాబు అని కితాబునిచ్చారు.
ఇక్కడికి విచ్చేసిన గుంటూరు వాసులకి, ముఖ్యంగా మహిళలకి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకి, మా కో ఫైర్ బ్రాండ్ అంబటి రాంబాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అన్నాబత్తుల గారికి, మేడం గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం సంక్రాంతి ముగ్గుల పోటీ అంటే అంబటి గారు మమ్మల్ని ఖచ్చితంగా పిలుస్తారు, ఆ సంబరాల్లో పాలు పంచుకునే అవకాశాన్ని ఇస్తారు. అలాగే ఈసారి కూడా ఇక్కడికి పిలవగానే మేము ఎందుకు వచ్చామంటే, సంక్రాంతి అంటే ముగ్గుల పోటీలు, ఎడ్ల పందాలు, కొత్త అల్లుళ్ళు, కొత్త వంటకాలు, అంతే కదా, కోడి పందాలు. సో అంత కలర్ఫుల్గా, సంతోషంగా, జాలీగా ఉంటుంది. మనం కూడా ఆ సంబరాల్లో పాలు పంచుకోవాలని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా ఎంతో అందంగా ఒకరిని మించి ఒకరు పోటీ పడి ముగ్గులు వేశారు, సంబరాలు చేశారు. వాటన్నిటిలో కూడా ఎవరు first, second, third, fourth, fifth, sixth అని ప్రైజులు కూడా కొట్టేశారు. సో సంక్రాంతి అది బ్రాండ్ అంటే. ఈరోజు ఆయనలాగే డాన్స్ వేస్తూ సంక్రాంతి సంబరాల్లో ఆయనను ఎక్కిరించిన పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారో మనం చూసాం. ఎందుకంటే అనటం చాలా ఈజీ, కానీ ఆ డాన్స్